ఆర్థిక తత్వవేత్త ఆర్థిక మేధావి పది సంవత్సరాలు ఆర్థిక సరళీకృత విధానాలని దేశంలో ప్రవేశపెట్టి ప్రపంచంలోనే ఈరోజు ఈ దేశాన్ని వేగంగా ముందుకు నడిపించి ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ వైపు దేశాన్ని ముందుకు తీసుకెళ్లిన పివి నరసింహారావు గారిని ఈ రోజు దృష్టిలో పెట్టుకొని ఈ స్కిల్ యూనివర్సిటీని మనం తెచ్చుకున్నాం అధ్యక్ష ఇవాళ ఇంత గొప్ప ఆలోచన ప్రభుత్వం చేసి లక్షలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళు ఉద్యోగాల కోసం చేయిజాసడం కాదు వాళ్ళే ఉద్యోగాలు కల్పించే విధంగా వాళ్ళలో నైపుణ్యం పెంచాలని ఇవాళ ప్రభుత్వం చేస్తున్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ఈ సభలోకి వచ్చి ఇంత గొప్ప బిల్లు తీసుకొచ్చినప్పుడు ఏమైనా సూచనలు చేసి ఉంటే మేము స్వాగతించి ఉండేవాళ్ళం అధ్యక్ష ఇవాళ చాలా ముఖ్యమైన సమయం వారి అనుభవాన్ని రంగరించి వారి సూచనలు ఇచ్చినా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పినా కూడా వారి సభకు రాలేదు వారి విజ్ఞతకు వదిలేస్తున్నాం అధ్యక్ష వచ్చిన వాళ్ళు వాకౌట్ చేసినారు అది కూడా వాళ్ళ విజ్ఞత వదిలేస్తున్నాం అధ్యక్ష మేమేం చెప్పదలుచుకోలేదు అయితే మిత్రుడు కొంతమంది సభ్యులు ఏం పెడుతుండ్రో మీరు ఫీజుకు సంబంధించిన వివరాలు పూర్తిగా ఇందులో పొందుపరచలేదు ఏమేం కోర్సులు నేను చెప్పిండ్రు అధ్యక్ష ఈ యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ తెలంగాణలో దాదాపుగా పదిహేడు కోర్సులను మేము ప్రవేశపెట్టాలని నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష ఈ పదిహేడు కోర్సులు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాయి దీని నిర్వహణ కోసం పీపీపీ మోడల్ తీసుకొచ్చినము ఫీజులకు సంబంధించిన కూడా పూర్తి వివరాలు ఇచ్చినము అందులో కొన్ని అంశాలను తమ ద్వారా తెలంగాణ యువతకు నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష ఇందులో మేము ప్రవేశపెట్టబోయే కోర్సులు హెల్త్ కేర్ ఫా ఒకటి రెండవది ఫార్మాసూటికల్ అండ్ లైఫ్ సైన్సెస్ రెండవది మూడవది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్సెస్ నాలుగవది టూరిజం అండ్ హాస్పిటాలిటీ ఐదవది ఆటోమేటివ్ అండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఆరోది బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ అండ్ ఇన్ఫ్ల ఇన్షూరెన్స్